డెబ్బై మూడవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కుల మతాలకు అతీతంగా ఎంతో కఠోర శ్రమతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణ సాధ్యమైందని కొనియాడారు. సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి విలువలకు పెద్దపీట వేస్తూ ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన రూపకర్తలను స్మరిస్తూ దేశ ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. రాజ్యాంగం పట్ల ఎవరు అవహేళనగా మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసిన రోజుగా మరి గతంలో ఎవరు కూడా గుర్తించని విధంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ కూడా భారత రాజ్యాంగానికి విలువనిచ్చింది. రాజ్యాంగంలోని ఉన్న అంశాలకి విలువనిచ్చి ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా రాజ్యాంగానికి లోబడే పనిచేసింది. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదు. అది ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉంది, ప్రజలు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మరి భారత రాజ్యాంగాన్ని భవిష్యత్ తరాలు ఏ విధంగా నడుచుకోవాలనే ఒక మంచి ఆలోచనతోటి రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనము సర్వదా కృతజ్ఞతలు తెలియజేయాలి. భవిష్యత్ తరాలకు మనకి మనకు ఒక రాజ్యాంగం ఉంది, దాన్ని ఫాలో కావాలి అనే అంశాలు కూడా తెలియజేయకుండా అయిపోతుంది కాబట్టి, అంతేకాకుండా మరి మహిళలకు కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలని ఏ ఒక్క పార్టీ కూడా పోరాడలేదు. మరి గతంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలని కోటి సంతకాల సేకరణ సేకరించి కూడా మహిళా కాంగ్రెస్ తరఫున ఢిల్లీలో సమర్పించడం జరిగింది. మరి ఈరోజు ఢిల్లీలో ఉన్న ప్రభుత్వము ఈ యొక్క రిజర్వేషన్ పాస్ చేయాలంటే క్షణాల మీద అయిపోతుంది. మరి మహిళలకి గౌరవం కూడా ఇవ్వాలి. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గమనించి మహిళలు ఎక్కడైతే ఉంటారో అక్కడ అభివృద్ధి సాధ్యమవుతుందనే ఒక అంశంతో ఈరోజు నేను అంటే ఈ మేయర్ పదవి పొందడానికి కూడా కారణము ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అలాంటి అంబేద్కర్ గారిని గౌరవించే విధంగా ఈరోజు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా సక్సెస్ చేయాలని గవర్నమెంట్ నేను కోరుకుంటూ, మరి రేవంత్ రెడ్డి అన్న గారి సూచనల మేరకు ప్రతి ఒక్క జిల్లా స్థాయి కా జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసుకున్న దినం. ఈ భారత రాజ్యాంగం ఏదైతే డాక్టర్ అంబేద్కర్ గారు ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశంలో ప్రజలు ఉన్నతమైన ఆలోచనలతోని అన్ని వసతులు, అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఉండే విధంగా ఆర్థికంగా, విద్య, వ్యాపారం అన్నీ కూడా సమతులతంగా ఉండే విధంగా ఓటు హక్కు అనేది చదువుకున్న వారికే కాకుండా ప్రతి వారికి ఓటు హక్కు ఉండాలని, అదేవిధంగా మహిళలను కూడా రాజకీయంలో సగభాగం ఉండాలంటని చెప్పి ఆనాడు ఏదైతే భారతదేశంలో చిన్న రాష్ట్రాలు ఉన్నప్పుడే అభివృద్ధి చెందుతాయంటని చెప్పి అతను ముందు చూపుతో ఒక వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాల ఆలోచన విధానాలు ముందు చూపుతో భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని పెద్దలు ఏదైతే పిసిసి అధ్యక్షుల వారు అన్ని జిల్లాలలో ఈ అంబేద్కర్ గారి గురించి ప్రతి పేదవారికి, ప్రతి గ్రామంలో అట్టడుగు వారికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈనాడు చూసినట్టయితే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో telangana టీఆర్ఎస్ ప్రభుత్వము భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా అభివృద్ధి సంక్షేమ ఫలాలు లేకుండా రాజ్యాంగాన్నే మారుస్తామనే విధంగా విర్రవీగుతున్న ఈ తరుణంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రేపు ప్రజలలో వచ్చి ప్రజా సంక్షేమాల గురించి అంబేద్కర్ గారు ఏదైతే రాసిన రాజ్యాంగాన్ని మన దేశంలోనే కాదు అలీన దేశాలలో కూడా ఈ రాజ్యాంగాన్ని గురించి గొప్పగా చెప్పుకునే రోజుల్లో మన పార్లమెంట్లో కూడా ఆనాడు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి మరి ఈనాటి వరకు కూడా భారత రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలను కూడా గౌరవించే విధంగా ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.